ఒక యూపీ స్కూల్లో జరిగిన సంఘటన అండి ఇది. అంతకుముందు ఐదు వరకే ఉంది. మేము వెళ్ళిన తర్వాత విపరీతంగా పిల్లలు పెరిగారు. వెంటనే యూపీ అయిపోయిందండి. ఆరో తరగతి వచ్చేసింది వెంటనే. ఆ పిల్లలకి అన్ని సబ్జెక్టులు నేను చెప్పడమే. లెక్కల్లో కూడుమని ఉంది, ప్లస్ ఐదు, మైనస్ తొమ్మిది, మైనస్ ఇరవై ఐదు ఇట్లా ఉంటాయండి. అంటే మైనస్లు కొన్ని, ప్లస్లు కొన్ని. ఈ పిల్లలు కూడమంటే అన్నీ కలేసి కూడటం మొదలుపెట్టారండి. మరి అలా కూడకూడదు కదా. అప్పుడు ఎలాగా ఎలాగా వీళ్ళకి ఎలా చెప్పాలి ఎలా చెప్పాలి అని ఆలోచిస్తూ ఉన్నాను. సాయంత్రం నైటు పదకొండు గంటలకు నాకు పరిష్కారం దొరికిందండి అది. అప్పుడు ప్లస్లన్నీ కూడి మైనస్లన్నీ కూడి ఏదెక్కువైతే దాని నుండి తీసేయడమే కూడిక. ఆ పదాలు మైండ్లోకి వచ్చినాయండి. ఆ మరుసటి రోజు పిల్లలకు చెప్పి ప్లస్లను ఒక పక్క వేయమని, మైనస్లు ఒక పక్క వేయమని చెప్పేసి కూడిచ్చానండి. కూడేశారు. ఒక పక్క ప్లస్ డెబ్బై ప్లస్ డెబ్బై అనుకోండి, ఇంకో పక్క మైనస్ తొంభై. అప్పుడేమైంది, తొంభైలో ఈ డెబ్బై తీసివేయాలి. తీసేశారు. మరి ఏ గుర్తు వేయాలంటే వాళ్ళు చెప్పలా. మరి ఆ తొంభైకి ఏముందా ఆ గుర్తు అంటే మైనస్ ఉంది, అందుకని ఆ మైనస్ వేయమని చెప్పారు. అప్పుడు మైనస్ ఇరవై అయ్యిందన్నమాట. అప్పుడు వాటికి కొన్ని ఉదాహరణలు కూడా చెప్పా. మైనస్ ఇరవై ఎక్కువ ప్లస్ పది ఎక్కువ అంటే ఆ ఇరవై అని అంటారు వాళ్ళు, సహజంగా తెలియదు కదా. అప్పుడు పిల్లల్ని, ఒరే బాబు నీ దగ్గర పది రూపాయలు ఉన్నాయి, ఆయన దగ్గర డబ్బులు లేవు, ఇరవై రూపాయలు అప్పు ఉంది ఆయనకి, ఇప్పుడు ఎవరు గొప్పవాళ్ళు అంటే నేనే గొప్పండి అంటాడు ఈ కుర్రాడు, అన్నాడు కూడా. అంటే ఈ మైనస్లన్నీ అప్పులు అన్నమాట, ప్లస్లన్నీ ఆదాయాలు అని చెప్పి చెప్పి ఇలా నేర్పాను అన్నమాట. నేర్పిన తర్వాత వాళ్ళకి అర్థమైంది. అట్లాగే కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చా. సున్నా కంటే మైనస్లన్నీ తక్కువ, ప్లస్లన్నీ కూడా సున్నా కంటే ఎక్కువ అని చెప్పి కొంచెం చెప్పిన తర్వాత వాళ్ళకి బాగా అర్థమైంది. ఇక వాళ్ళు అక్కడి నుంచి లెక్కలు చక్కగా చేశారండి.